హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియో ఏంటంటే, నేను అలానే కార్తీక్ మా సిస్టర్ వాళ్ళ ఊరు వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఊరిలో వాళ్ళకి ఇంటికి కొంచెం దగ్గరలోనే ఇలా చాలా రకాల మొక్కలు, పాదులు అనేవి పంటలు చాలా ఉన్నాయి. అవి ఏంటో చూడడానికని వెళ్ళాం. ఆ తోటకి మేము వెళ్ళేసరికి టైం ఈవినింగ్ ఫైవ్ దాటింది. అయినా సరే చాలా ఎండగా అయితే ఉంది. ఈ మొక్కలన్నిటిని కూడా అక్కడ ఉన్న ఒడియా వాళ్ళైతే వేశారు. ఒకసారి చూసి వస్తాం, అలానే ఒక వీడియో తీసుకుంటామని చెప్పి వాళ్ళని అడిగి అయితే వెళ్ళడం జరిగింది. అలానే ఆ తోటకు వెళ్ళి ప్రత్యేకంగా చూడడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఒరిస్సాలో పొటోకాయలని ఉంటాయి. పార్వల్ అని అయితే పిలుస్తాం, ఇక్కడ పొటోకాయలని పిలుస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే ఏపీలో అయితే నేనైతే పెళ్ళికి ముందు ఎప్పుడు కూడా చూడలేదు, మ్యారేజ్ తర్వాత కూడా ఎప్పుడూ చూడలేదు. నాకు అవి ఈ ఒరిస్సాలోనే అయితే తెలిసాయి. అలానే ఇక్కడ స్టార్టింగ్లో చూసినట్లయితే ఇక్కడ దొండపాదు అనేది ఉంది. ఒకవైపు అంతా దొండపాదు, అలానే మరోవైపు అంతా కూడా పొటోకాయల పాదులు అనేవి ఉన్నాయి. ఈ పొటోకాయలు చూడడానికైతే వచ్చాం. మాతో పాటు మీరు ఇవి ఎలా ఉంటాయో చూసేయండి. వీటి కాపు ఎక్కువగా సమ్మర్లో అయితే ఉంటుంది. ఒకటి రెండు రకాలే కాకుండా మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న మొక్కలు అనేవి చాలా ఉన్నాయి. గోరు చిక్కుడు, అలానే పచ్చిమిర్చి తోట సపరేట్గా అయితే చాలా పెద్దగా ఉంది. అటు ఇటు కూడా పాదులు అనేవి ఇలా పాకించారు. అలానే మధ్యలో అయితే చిన్న చిన్న మొక్కలు అనేవి వేశారు. ఇక్కడ నేను పొటోకాయల్ని వెతుకుతూ ఉన్నాను. ఇవి అప్పుడే కోసేసినట్టున్నారు, ఎక్కువైతే లేవు, అక్కడక్కడైతే ఉన్నాయి. అలా చూస్తూ ఉన్నాం. ఒకే వైపు కాదండి, అక్కడ ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ మొత్తం కూడా ఇలా పొటోకాయలు పాదు, అలానే దొండపాదు, రకరకాల మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, గోరు చిక్కుడి, ఇంకా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే నాకు మొత్తానికి ఆ పొటోకాయ అయితే కనిపించింది. ఇది చూడడానికి దొండకాయలనే ఉంటుంది, కాకపోతే దీనిపైన చారలు ఉంటాయి. దొండకాయకి ఈ పొటోకాయకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది.
ఇది విరుపు చూపించు, విరుపు చూపించు. దొండకాయ అనుకుంటారు కదా.
ఇంకా ముదరలేదు, లేతగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కట్ చేశాను. ఇది కట్ చేసిన తర్వాత లోపల గింజలు అయితే ఉంటాయి.
ఇదిగో పండుని చూపించు.
మనం విత్తనాలు వేసుకుంటే వస్తుందేమో.
రాదు దుంప.
ఇక్కడ ఒకసారి చూడండి, ఇది మనకి ఇప్పుడు బాగా పండిపోయిన పొటోకాయ. లోపల వైపు అయితే గింజలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇది మనం మామూలుగా సీడ్స్ వేసి మొక్క అనేది వస్తుంది కదా, అలా అయితే రాదు. దొండకాయ పాదుకి రావడానికి దుంప అయితే ఎలా నాటుతామో దీనికి కూడా దుంప అనేది ఉంటుంది. ఆ దుంపని నాటినట్టయితే ఇలా మనకి పొటో పాదులు అనేవి వస్తూ ఉంటాయి. అలా చూస్తూ వెళ్తున్న కొద్దీ కూడా మొక్కలు పాదులు అనేవి చాలా అయితే ఉన్నాయి. అటు ఇటు కాకుండా మధ్యలో కూడా కొన్ని కొన్ని మొక్కలు వేసారని చెప్పాను కదా. ఇక్కడైతే మనకి పచ్చిమిర్చి అయితే ఉంది. పచ్చిమిర్చి రెండు మూడు రకాల పచ్చిమిర్చి కూడా వేశారు. పక్కనే పచ్చిమిర్చి చాలా మొక్కలతో చిన్న తోట అయితే ఉంది, అది కూడా చూద్దాం. ఈ పచ్చిమిర్చి చెట్టు అయితే బ్లాక్ కలర్లో చిన్న చిన్న కాయలు అయితే ఉంటాయి కదా, ఇదైతే ఆ టైప్ పచ్చిమిర్చి. అలానే ఇక్కడ ఒక చిన్న మొక్క అయితే ఉంది. ఇది చూసినట్లయితే ఇక్కడ గోరుచిక్కుడు మొక్క. ఇప్పుడు మిర్చి తోట అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా మిర్చి మొక్కలే. ఇలా చిన్న తోటల మొత్తం కూడా ఈ ప్లేస్ అంతా కూడా మిర్చియే సపరేట్గా వేశారు. ఇంతకు ముందు మనం చూసినంత కూడా నా వెనక అలానే నా ముందు దూరంగా ఉంది కదా, అక్కడికైతే వెళ్ళి చూసాము. ఇలా దూరం నుంచి చూస్తే చాలా బాగా అయితే కనిపిస్తుంది. మనం ఇప్పటివరకు చూసిన తోట అంతా కూడా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మొత్తం ఇప్పటివరకు మనం ఆ లోపల వైపుకైతే వెళ్ళొచ్చాం కదా, అదైతే ఈ చూస్తున్నారు కదా, అదే ఫోటో పాదులో చూసాం కదా, కాయ ఒకటైతేనే కనిపించింది అక్కడ. ఇవైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. కర్రీ కోసమని కొన్నిటిని ఉంచింది, ఒకసారి వీడియోలో చూపిద్దామని ఇలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఒకసారి కట్ చేసి కూడా చూద్దాం. ఇలా కట్ చేసి చూసినట్లయితే లోపల గింజలు అనేవి ఉంటాయి. మనం కర్రీ వండుకున్నప్పుడు ఒక్కొక్కరికి నచ్చితే గింజలతో సహా వండుకుంటారు, తినేటప్పుడు నోటికి తగులుతాయని కొంచెంమంది అయితే గింజలు తీసేసి కూడా వండుకుంటూ ఉంటారు. వీటిని కర్రీ ఎలా చేస్తారంటే, మనం గుత్తి వంకాయ వండుకుంటాం కదా మసాలా పెట్టి, అలా అయినా వండుకోవచ్చు. లేదంటే బంగాళదుంపతో కాంబినేషన్తో కూడా వండుకోవచ్చు. లేదంటే ఫ్రై అయినా సరే చేసుకున్నా బాగుంటుంది. ఇదంతా కూడా మిర్చి తోట. అలానే మనం ఇప్పటి వరకు చూసినంత కూడా ఓవరాల్గా అయితే ఇలా ఉంది. ఇటువైపు అయితే ఇక్కడ వేరే తోట కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా చిన్న చిన్న మొక్కలు అనేవి చాలా ఉన్నాయి. నాకు చాలాసేపటి వరకు అవి ఏంటో అస్సలు తెలియలేదు.
అక్కడక్కడ మధ్యలో అయితే గుమ్మడికాయ పాదు లాంటివి ఏవేవో రెండు మూడు పాదులు అయితే కనిపించాయి. ఆ చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. అవేంటో అసలు తెలియక ఒక కాయ అయినా లేదంటే వాటికి సంబంధించిన ఏదైనా పూతైనా సరే కనిపిస్తుందేమోనని ఆ మధ్యలోకి అయితే వెళ్ళి నేను చాలా అయితే నేను వెతికేశాను. అలా కనిపిస్తున్న ఆ చిన్న తోటలో కూడా ఒకే రకం కాకుండా రెండు మూడు రకాల మొక్కలు అయితే నాకు కనిపించాయి. అలా వెతుకుతూ అయితే ఉన్నాను, కానీ మీ అందరికైతే తెలిసే ఉంటాయి అవి ఏ మొక్కలో. నాకైతే అప్పుడు స్టార్టింగ్లో తెలియలేదు, ఎవరో చెప్పిన తర్వాత అయితే తెలిసింది. అదంతా కూడా వేరుశనగ తోటని. అవన్నీ కూడా వేరుశనగ మొక్కలు. ఆ మొక్కల్లోనే రెండు మూడు రకాల మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో గోరు చిక్కుడు మొక్క అయితే కూడా ఉంది. నేను అవన్నీ కూడా గోరు చిక్కుడుకాయ అనుకున్నాను, కానీ ఆకులు చూసేసరికి వేరువేరుగా ఉన్నాయి. అప్పుడు అడిగితే అవన్నీ వేరుశనగ అని చెప్పారు. వేరుశనగ అయితే మనకి పైకి కాయలు ఎందుకు కనిపిస్తాయి, లోపల మనం తవ్వి తీయాలి కదా. అంత టైం అవి ఏ మొక్కలో అర్థం కాక వెతికినందుకైతే నాకు ఈ గోరు చిక్కుడుకాయ ఒక్కటైతే కనిపించింది. అలా రోడ్డు మీదకి వస్తే ఆ రోడ్ సైడ్ అంతా కూడా గోరింటాకు చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు చూస్తున్నంతా కూడా వేరే చోట, ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తున్నాం. ఇక్కడ నా ముందది చూస్తున్నట్లయితే ఇక్కడ ఇలా బాటల కింద తీశారు. అంటే అక్కడ ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ పాదులు బయలుదేరుతూ ఉన్నాయి. మేము వెళ్ళే టైంకి అక్కడ నీరు అనేది పెడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా చిన్న చిన్న తోటల చాలా మొక్కలు అయితే వేశారు, వాటికి నీరు అనేది పెడుతూ ఉన్నారు. ఇలా వరుసగా లైన్గా అయితే గొట్టుల్లా వేసి ఆ గొట్టుల మధ్యలో వాటర్ వెళ్ళడానికి అయితే దారిలా వదిలారు. ఆ గొట్టుల మీద అయితే ఇలా పచ్చిమిర్చి మొక్కలు, అలానే గోరు చిక్కుడు, ఇంకా చాలా రకాల మొక్కలు అనేవి కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇది చూసినట్లయితే ఇదంతా కూడా వేరుశనగ పంటనే. ఇంతకు ముందు చూసాం కదా, అప్పుడు నాకు వేరుశనగ అని తెలియలేదని చెప్పాను కదా. నాకు ఎక్కడ తెలిసిందంటే ఇక్కడే తెలిసింది. ఇక్కడ ఇవి ఏంటి అని అక్కడ ఒక అతను వాటర్ పెడుతూ ఉన్నారు మొక్కలకి. ఆయన్ని అడిగితే అతను ఇవి వేరుశనగ అని చెప్పారు.
ఇక్కడ గమనించినట్లయితే ఇవంతా కూడా మొక్కలు. అలానే ఈ సైడు ఇదంతా కూడా తీగల్లా కట్టారు కదా, ఇదంతా కూడా పొటోకాయలు వే దుంపలు అనేవి నాటారంట. అప్పుడప్పుడే పాదులు అనేవి బయలుదేరాయి. అవన్నీ సపోర్ట్గా ఉండడానికని ఇలా ఈ తీగలు లాంటివని ఇక్కడైతే ఇలా అరేంజ్ చేశారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thanks for watching.